అంటే ఆయన ఇప్పటి వరకు ఎవరు ఓడించలేకపోయారు. చాలా సార్లు ఐదు సార్లు ఎమ్మెల్యేగా, ఏడు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నారు ఆయన. సో మమ్మల్ని ఓడించడానికి ఒక ఫ్యామిలీ రెడీ అవుతోందనే దాంతో పెట్టిన ఇబ్బందులు అవి మిమ్మల్ని?
అదే కావచ్చు, లేకపోతే వాళ్ళకి సెల్ఫ్ కాన్ఫిడెంట్ కూడా. అంటే వాళ్ళకి ఎట్లా ఉంటుందంటే టూ థౌజండ్ ఎయిటీన్లో మా ఓటు బ్యాంకింగ్ అయినా ఎప్పుడైనా కానీ మా ఓటు బ్యాంకింగ్ అంతా వాళ్ళకే వేయించేవాళ్ళం ఇక్కడ ఉన్న క్యాండిడేట్స్కి.
హ్మ్. హ్మ్. ఓకే.
సో మా తరపు నుంచి ఒక మనిషి క్యాంపెయిన్ చేసేవాళ్ళు, ఎందుకంటే అన్ఫార్చునేట్లీ మేము ఆ టైంలో రాలేము కాబట్టి అమెరికా నుంచి ఓటింగ్ అప్పుడు.
ఆయనకు సపోర్ట్ చేస్తూ చేసేవారు. అప్పుడేంటి ఆయన మీద అంత నమ్మకం? ఆయన మంచి పనులు చేస్తారు అనే నమ్మకంతో చేసేవారా?
అంటే నమ్మకం అంటే ఇప్పుడు అప్పుడు అంటే ఆపోజిషన్ అనేది ఉండాలి కదా, ఆపోజిషన్ అనేది ఎవరు ఎవరి క్యాండిడేట్ అనేది కూడా ఉండాలి కదా.
హ్మ్.
సో ఇప్పుడు అందరు ఉండక అప్పుడు క్యాండిడేట్ ఏనున్నాడు.
హ్మ్.
సో ఏనే చాలా రెండు అంటే అంతకుముందు టీడీపీ నుంచి ఒకసారి గెలిచిండు, రెండు మనకి కా టీఆర్ఎస్ నుంచి రెండు సార్లు గెలిచిండు.
హ్మ్. హ్మ్.
సో అప్పుడు ఉండి ఎవరుంటే ఎవరు పదవిలో ఉన్నప్పుడు వాళ్ళతోటి కదా మనం డీల్ చేసేది, పవర్లో ఎవరుంటే వాళ్ళతో డీల్ చేస్తాం కదా స్వచ్ఛంగా సేవ చేసేటప్పుడు.
హ్మ్. హ్మ్. యెస్. యెస్. హ్మ్. హ్మ్.
సో ఆయన పదవిలో ఉన్నాడు కాబట్టి ఆయనతోటి ఇప్పుడు ఎవరైనా ఎమ్మెల్యే పదవిలో ఉన్న ఆయన పిలుస్తాం కదా, పదవి దిగిపోయిన వాళ్ళతో అయితే పిలవం కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అట్లా ఎన్ని ఎవరుంటే వాళ్ళని పిలిచేవాళ్ళం.
హ్మ్.
సో అట్లా చేసేవాళ్ళము. సో ఆయన ఎవరికైనా కానీ ఇప్పుడు మేము చేసిన సేవలు వాళ్ళకే పనికొచ్చినాయి.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు అప్పుడు యతిరాజరావు గారు ఉన్నప్పుడు ఆయనకి పనికొచ్చినాయి, తర్వాత ఆయన కొడుకు పనికొచ్చినాయి, తర్వాత మన శ్రీనివాస్ గారికి పనికొచ్చింది, తర్వాత దయాకర్రావు గారికి పనికొచ్చినాయి.
హ్మ్.
ఎందుకంటే మేము ఎలాగో లోకల్లో ఉండము, మేము ఎలాగ అమెరికా నుంచి టూ త్రీ టైమ్స్ వచ్చి సేవా కార్యక్రమాలు చేసి వెళ్ళిపోయేవాళ్ళం.
హ్మ్.
తర్వాత మళ్ళీ మా టీం ఇక్కడ ఉండేది, మా మా టీం ఇక్కడ ఉండేది కాబట్టి మా టీం చేసేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
చేసినప్పుడు అవి మేము ఓపెనింగ్ అప్పుడు వచ్చేవాళ్ళం two three times year.
హ్మ్.
So అట్లా.